నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ మూవీ శుక్రవారం రిలీజ్ అయింది. చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ ఏడాది తెలుగు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూసిన సినిమాల్లో తండేల్ ఒకటి. లవ్ స్టోరీ తర్వాత నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహించాడు. దేశభక్తికి ప్రేమ కథకు జోడించి రూపొందించిన ఈ సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. తండేల్ మూవీ ఎలా ఉంది, నాగ చైతన్య సాయి పల్లవి జోడి మెప్పించారా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. అంటే రాజు నాగ చైతన్య, సత్య సాయి పల్లవి చిన్ననాటి నుంచి కలిసి పెరుగుతారు. స్నేహంతో మొదలైన వారి జర్నీ ప్రేమగా మారుతుంది. రాజు వారసత్వంగా వచ్చిన మత్స్యకార వృత్తిలో కొనసాగుతూ ఉంటాడు. చేపల వేట కోసం ఏడాదిలో తొమ్మిది నెలలు సముద్రంపైనే ఉంటాడు. ఆ తొమ్మిది నెలలు రాజు కోసం ఎదురు చూస్తూ బతికేస్తుంది సత్య. చేపల వేటకు వెళ్లిన రాజుకు ఏం జరుగుతుందోనని ప్రతిక్షణం భయపడుతూ ఉంటుంది సత్య. ప్రియురాలి బాధ, భయం చూసిన రాజు మళ్లీ వేట కోసం సముద్రం పైకి వెళ్ళనని సత్యకు మాటిస్తాడు. కానీ సత్యకు ఇచ్చిన మాట తప్పుతాడు రాజు. తనకు తండేల్ ముఖ్యమని సముద్రంలోకి వెళ్తాడు. ఆ తర్వాత ఏమైంది? చేపల వేటకు వెళ్లిన రాజు పాకిస్తాన్ కోస్ట్ గార్డ్స్ కు ఎలా దొరికిపోయాడు? పాకిస్తాన్ జైలులో రాజుకు ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి? సత్యకు ఇచ్చిన ప్రామిస్ ను రాజు నిలబెట్టుకోలేకపోవడానికి కారణమేంటి? రాజుపై కోపంతో అతడిని కాదని మరొకరితో సత్య పెళ్లికి ఎందుకు స్థిరపడింది? రాజు జైలు నుంచి విడుదలయ్యాడా? అతడి ప్రేమను సత్య అర్థం చేసుకుందా లేదా అన్నదే ఈ మూవీ కథ. దేశభక్తి అన్నది ఓ ఎమోషన్. బాక్సాఫీస్ సక్సెస్ ఫార్ములాగా అనేక సార్లు నిరూపితమైన ఈ ఎమోషన్ కు లవ్ స్టోరీని జోడించి దర్శకుడు చందు మొండేటి తండేల్ మూవీని తెరకెక్కించాడు. మత్స్యకారులు జీవితంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనలను తీసుకుని వాటికి ఫిక్షనల్ అంశాలు జోడించి తండేల్ కథ రాసుకున్నాడు. తండేల్ మూవీకి బ్యాక్ డ్రాప్ ఫ్రెష్నెస్ ను తీసుకొచ్చింది. సముద్రం, జాలర్ల జీవితాలను తెరపై చూపించే కథలతో తెలుగులో చాలా తక్కువ సినిమాలు వచ్చాయి. రా అండ్ రస్టిక్ గా ఈ నేటివిటీని సినిమాలో చూపించాడు డైరెక్టర్. యాస నుంచి లైఫ్ స్టైల్ వరకు ప్రతి విషయంలో సహజత్వానికి ప్రాముఖ్యతనిచ్చాడు. రాజుకు సత్య దూరమయ్యే సీన్ తోనే తండేల్ మొదలవుతుంది. ఆ తర్వాత వారి ప్రేమ కథను చూపిస్తూ కథను నడిపించారు. ప్రియురాలికి దూరమైన రాజు పడే సంఘర్షణ, మరోవైపు సత్య విరహ వేదనను ఎదురు చూపులను పొయేటిక్ గా చూపించారు. ఈ ప్రేమ కథతో పాటు సమాంతరంగా తండేలంటే ఏమిటి, చేపల వేటకు వెళ్లిన జాలర్ల కష్టాలు, కన్నీళ్లతో పాటు యాస గొప్పతనాన్ని చూపించారు. లవ్ స్టోరీ భలేగా అనిపించినా మిగిలిన సీన్స్ ను కావాలనే కథలో ఇరికించినట్లు ఉన్నాయి. నేచురాలిటీ కూడా మిస్ అయింది. రాజు పాకిస్తాన్ కోర్టు గార్డులకు చిక్కడంతో కథ దేశభక్తి వైపు టర్న్ తీసుకుంటుంది. జైలులో రాజు అండ్ టీంకు ఎదురయ్యే అవమానాలు, వందే మాతరం పాడి తమ దేశభక్తిని నిరూపించుకోవడం, దేశం పేరును గోడపై రాసి అవమానించిన శత్రువులకు రాజు బుద్ధి చెప్పడం లాంటివి ఆడియన్స్ కు హై ఫీల్ ను ఇవ్వలేకపోయాయి. రాజు కోసం ఢిల్లీలో హీరోయిన్ చేసే పోరాటం కూడా సోసోగానే అనిపిస్తుంది. పడుతూ లేస్తూ సెకండ్ హాఫ్ సాగింది. తమ టీంలోని ఓ మెంబర్ ను రాజు కాపాడే సీన్ డైరెక్టర్ థ్రిల్లింగ్ గా రాసుకున్నారు. అలాంటివి సెకండ్ హాఫ్ లో మరికొన్ని పడుంటే సినిమా స్థాయి మారిపోయేది. నాగ చైతన్య, సాయి పల్లవి పోటీ పడి నటించారు. వారిద్దరి లవ్ స్టోరీ కెమిస్ట్రీని అందంగా రాసుకున్నాడు డైరెక్టర్. చాలా చిన్న చిన్న భావాల నుంచే ప్రేమ కథను హృదయంగా పండించడం బాగుంది. రాజు పాత్ర నాగచైతన్య కెరీర్ లో one of the best characters లో ఒకటిగా నిలుస్తుంది. సాయి పల్లవి గత సినిమాలకు భిన్నంగా కనిపించింది. గుండె నిండా బాధను మోస్తున్న అమ్మాయిగా సినిమా మొత్తం ఒకే రకమైన ఎమోషన్ తో అదరగొట్టింది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమాకు బలంగా నిలిచింది. తన పాటలు బీజియంతో దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చేశాడు. బుజ్జి తల్లి, శివోహం పాటలు బాగున్నాయి. విజువల్ గా తండేల్ ఆకట్టుకుంది. తండేల్ నాగచైతన్య ఫ్యాన్స్ కు విందు భోజనంలా ఉంటుంది. తండేల్ తర్వాత విరూపాక్ష దర్శకుడు కార్తిక్ వర్మతో ఓ మూవీ చేయబోతున్నాడు నాగచైతన్య. ఈ పాన్ ఇండియన్ మూవీని ఎస్విసిసి బ్యానర్ తో కలిపి సుకుమార్ రైటింగ్ సంస్థ ప్రొడ్యూస్ చేస్తోంది.